తెలంగాణ పోరాటంలోన.
చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ.
జోహార్ జోహార్. సంఘం సొసైటీ అధ్యక్షులు ఉల్లెంగల వెంకటేశ్వర్ గారు కూడా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మేకు కనకన్న గారు కూడా జోహార్ చాకలైలమ్మ గారికి. టిఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు అన్న అన్న రండి, మీరు కూడా రండి. మిగతా కౌన్సిలర్స్ ఎవరైనా ఉంటే వెనకాల
పెడుతుంటే చిత్రహింస పెడుతుంటే
దొరకొడకుల ఆగడాలు పట్టినావు, గుణపాఠం చెప్పినావు,
చేత బట్టినావు, గుణపాఠం చెప్పినావు.
కొంగుల కారం పోడి ఒడిసెల రాళ్ళందుకొని,
ఒడిసెల రాళ్ళందుకొని, ఒడిసెల రాళ్ళందుకొని నీవు
దేశముకు దొర అరే సాయుధ రైతాంగ పోరువే సాకలి ఐలమ్మ నీవు,
సాయుధ రైతాంగ పోరువే సాకలి ఐలమ్మ నీవు,
అరే సాయుధ రైతాంగ పోరువే సాకలి ఐలమ్మ.
ఐలమ్మ నీవు.
ఆహా, పైసలతో కూడుకున్నది. ప్రతి ఒక్కరు ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పాలి ఇంత కార్యక్రమాన్ని.
కూడా ఎవరివ్వరు, రాత్రి పన్నెండు గంటలకు షాప్ తెరివి ఇవ్వరు కదా. కానీ ఈ ప్రాంతంలో ఆధార్ కార్డు ఉంటే, ఒక్క ఆధార్ కార్డు ఉంటే అక్కడ పోతే చూపెడితే ఎన్ని లక్షలైనా అక్కడ నయం చేసే ఒక మా తల్లిగారు పేరు ఉన్నటువంటి మా అమ్మ నీలిమా హాస్పిటల్లో వైద్యం జరిగి ప్రాణాలు రక్షించబడ్డాయి. చాలా మంది ఈ ప్రాంతంలో మాకు కూడా చేస్తున్నాడు కాబట్టి.
ఎంత మాట్లాడినా కూడా వీరనారి ఐలమ్మ గురించి మాట్లాడుతుంటేనే మనసు పొంగుతుంటది. రజక సంఘం తరఫున వాళ్ళు అడిగిన మాకు రిజర్వేషన్ అనేది బీసీఏలో కాదు ఎస్సీలో ఉండాలి, పదహారు రాష్ట్రాల్లో ఉంది, ఇంకొక పది రాష్ట్రాల్లో కూడా వస్తే బాగుంటుందని చెప్పేసి న్యాయమైన కోరిక, దానికోసం నేను ఖచ్చితంగా కొట్లాడతా అని చెప్పి నేను తెలియజేస్తాను. రజక సంఘం రజకులు లేనట్లయితే ఈ తెల్ల బట్టలు వేసుకుని ఉండేదే కాదు, మైల బట్టల్ని మల్లెపూలు చేస్తున్నట్టు మా గోపన్న. కుల వృత్తులు అనేకం. ఇక్కడ మంగళవారం లేకపోతే కేసీఆర్ సార్ ఎప్పుడు అంటుంటాడు, మనమంతా గడ్డాలు మీసాలు పెంచుకొని మొత్తం సన్యాసులాగా ఉండేవాళ్ళు. అనేక కుల వృత్తులు వారి యొక్క కుల వృత్తులు చేయబట్టినే మనుషులు మనుషుల్లాగా ఇలా రూపాంతరం చెందుతున్నాం. ఇది చేసే పని ఏదైతే రజక సమాజం చేసే పని అనేది చాలా గొప్ప పని. యాక్చువల్గా ఇవాళ దాన్ని ఇంకా మోడర్నైజ్ చేసి మనం మీ యొక్క పని తగ్గించుకునే విధంగా టెక్నికల్ గా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ శాంక్షన్ అయిన తర్వాత కూడా ఇబ్బందులు వచ్చినాయి కాదని చెప్పేసి అన్నారు. అది నేను బాధ్యత నువ్వు ఖచ్చితంగా ఎత్తుకుంటానని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. కమిటీ హాల్ కూడా లేదు మాకు, కోసం మాట్లాడుకుందాం అంటే టెంట్ వేసుకున్నాం పైసల కోసం వాళ్ళ వీళ్ళను.
కమిటీ సంఘంలో అడగాల్సి వస్తుందని చెప్పేస్తున్నారు. కమిటీ కూడా బరాబరిగా మనకున్న శాతంలో మనకు కూడా ఈ భూమిలో హక్కు ఎట్లయితే ఉంటుందో ఆ హక్కులో ఖచ్చితంగా రజక సమాజానికి కూడా రావాలి. రజక సమాజం కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. అసలు ఈ ప్రాంతంలో మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ మట్టిని ముట్టుకుంటేనే నిజంగానే వాళ్ళందరికీ కూడా ఎవరికన్నా మళ్ళా పోరాటం కొద్దిగా కొద్దిగా వెనుక పట్టు పడుతున్న వాళ్ళకు కూడా మళ్ళా ముందు పట్టు పట్టే విధంగా ఉంటుంది ఈ మట్టి వాసన. నాలుగు వేల మంది చచ్చిపోయిన తెలంగాణ సాయుధ పోరాటానికి ఆయువు పట్టు ఇక్కడ గరిమనావి ఇది. మొట్టమొదటి అమరుడు దొడ్డి కొమరయ్య. వాళ్ళు చెప్తుంటారు మా యొక్క కుర్మా సంఘం అని చెప్పి. కుర్మా సంఘం కాదు, ఐలమ్మ సాగలి సాగలి కాబట్టి ఐలమ్మ పొట్లాడలే, కుర్మ కాబట్టి కొమరయ్య పొట్లాడలే, లేకపోతే ఇంకోరు కానీ వాళ్ళు ఈ కుర్మకు, సాకలికు, రెడ్డికి, మంగలికి అన్నిటికీ అతీతం. వాళ్ళ అతీతమైన ఒక పోరాట శక్తులు. మొత్తం మానవాళి ఉన్నంత వరకు, మనుషులు ఉన్నంత వరకు, పోరాటం ఉన్నంత వరకు గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు. వాళ్ళు ఏ చిన్న రజక జాతికో వాళ్ళను ఇవాళ మనం పరిమితం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఎప్పుడు కూడా నేను నువ్వు ఏ వర్గం నుంచి వచ్చినావని కాదు, ఏ కులం నుంచి వచ్చినావు కాదు, ఏ మతం నుంచి వచ్చినావు కాదు, ఏ వర్గానికి నువ్వు పాటుపడుతున్నావు అనేది మార్క్స్ చెప్తాడు. మానుకోట నుంచి ఒక రాయి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే నీకు ఒకవేళ పోరాటం మీద కొద్దిగా తగ్గుతున్నప్పుడు అలా రాయికి దండం పెట్టిపోవాలని చెప్పేసి, అట్లానే మనకు కూడా ఎప్పుడన్నా పోరాటంలో కొద్దిగా ఏదైనా మన అవసరాల కోసం కానీ లేకపోతే ధైర్యం కోల్పోతున్నప్పుడు కానీ ఆ తల్లిని వీరనారి ఐలమ్మని గుర్తు చేసుకుంటే చాలు, మళ్ళా మనకంతా కూడా ఆ పోరాటం గుర్తొస్తుంది. ధైర్యంగా ఈ సమాజాన్ని ఎదుర్కొంటాం, పోరాటాన్ని కూడా ఎదుర్కొంటాం. కాబట్టి వాళ్ళు చేసిన ఆమె చేసిన పోరాటం అనేది, ఆ ధైర్యం అనేది చాలా గొప్పది. చెప్పుకుంటుంటే మనకు వెన్నులో వణుకొస్తుంటది. కనీసం గడి ముందు నుంచి మనుషులు పోవాలంటేనే, మనుషులు ముందు పోవాలంటేనే ఆనాడు ఎవరు పోనిచ్చే వాళ్ళు కాదు. మిగతా వాళ్ళు ఎవరైనా పోతుంటే కూడా ఇట్లా వంగి నడుచుకుంటూ పోయేటోళ్ళు. లేడీస్ అయితే మొత్తం కూడా కొంగు కప్పుకొని పోయేటోళ్ళు. ఒక మనుషుల్ని ఆ మనుషుల్ని మనుషులుగానే చూడని ఈ సమాజంలో ఆనాడు ఆమె వ్యవసాయం చేపట్టడం కాకుండా చేసిన నా వ్యవసాయంలో నేను పడ్డ శ్రమకు ఆ ఫలితం నాకే దక్కాలి అని చెప్పేసి గట్టిగా కొట్లాడి, కొట్లాడింది మామూలు మీద కాదు, ఒక అద్భుత చాలా పెద్ద ఒక కిరాతకమైన శత్రువుల మీద పోరాడింది. అటువంటి పోరాట గడ్డ ఈ జనగామ. అటువంటి పోరాట దొడ్డి కొమరయ్య మొట్టమొదటి చచ్చిపోయింది కూడా ఇక్కడ వాడే. ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో మొట్టమొదటి వీర మహిళ కూడా పోరాటంలో ముందున్నది కూడా ఈ ప్రాంతం వాళ్ళే. ఆమె చేసిన ఆ టైంలో ఆ పోరాటం అనేది ఆమె ద్వారా మొత్తం కూడా ఉట్టిగా పోరాటం అంటే ఉట్టి పోలే.
ప్రపంచంలోనే అత్యంత పెద్ద పోరాటం, నాలుగు వేల మంది చనిపోయింది తెలంగాణ సాయుధ పోరాటం. ఆ తెలంగాణ సాయుధ పోరాటానికి మన గడ్డనే ఇక్కడ ఉన్న ప్రజలే మొదలు పెట్టే చేసింది. ఏ విధంగా అంటే పోరాటం చేస్తున్నప్పుడు మొట్టమొదలు గుదుపల సంఘంలో చేరి గుదుప పట్టుకొని చేసింది. అవసరం అనుకున్నప్పుడు కారం కారం పొడి చల్లి కొట్లాడింది. ఆ తర్వాత గుల్లేలు పెట్టుకొని కొట్లాడింది. ఆ తర్వాత కావాలంటే బాంబులు తయారు చేసిండ్రు, పిస్తోలు తయారు చేసిండ్రు, మోటు తుపాకులు తయారు చేసిండ్రు. శత్రు ఏది వాడితే దానికి మనం కూడా అదే విధంగా తయారైన తయారు చేసిన మనుషులు వీళ్ళు. నా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. ఎందుకంటే నాలుగు వేల మంది చనిపోయింది, పది లక్షల ఎకరాలను ఆనాడు మొత్తం కూడా ప్రజలకు పంచిపెట్టబడ్డది. ఆనాడు ఉర్దూ మీడియం అంటే ఉర్దూ మీడియం కాదు, తెలుగు మీడియం కూడా మాకు కావాలని చెప్పేసి కొట్లాడి తెచ్చుకున్నాం. బాంచన్ని కోల్ కాల్మొక్తా దగ్గర నుంచి వెళ్ళి లేదు కొద్దిగంత మనిషి నడవడమే ఎట్లుంటే నిటారుగా నడిచేటందుకు ఆనాడు బీజాలు పడి కొంత స్వేచ్ఛ అనేది, స్వతంత్రం అనేది ఆనాడు పొందగలిగిండ్రు. ఆ స్వేచ్ఛ స్వతంత్రం ఆనాడే మొదటిసారిగా పొంది అది ఇప్పటికీ రావడానికి కూడా ఆ తెలంగాణ సాయుధ పోరాటమే కారణం. అనేక అనుభవాలు ఉన్నాయి, అనేక గుణపాఠాలు ఉన్నాయి, అనేక ఫలితాలు ఉన్నాయి, అనేకం దాని ద్వారా వచ్చినాయి. కాబట్టి భూమి సాధించుకున్నాం, స్వేచ్ఛ సాధించుకున్నాం. అనేక విధంగా ఆ ప్రాంతానికి, ఈ ప్రాంతానికి నిజంగా మానవాళికి స్వేచ్ఛనిచ్చిన తెలంగాణ సాయుధ పోరాటానికి గర్వనాభైన దీనికి ఆద్యురాలైన మన చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ ఆ వారి యొక్క జయంతి వర్ధంతి ఎప్పుడు కొనసాగించుకోవాలని గత ప్రభుత్వం చేసుకుంది. అది మనం కొనసాగిద్దాం, వారి స్ఫూర్తిని పొందుదాం, ధైర్యం కోల్పోయినప్పుడల్లా ఆమెను గుర్తు చేసుకుందాం.